Hi viewers, welcome back to my channel. ఇవాళ మీకు హెల్దీ ఐటెం చూపించబోతున్నానండి, సొద్ద బూరెలు. నేను చూపించే కప్పుతోటి నేను ఫైవ్ కప్స్ అనేవి తీసుకున్నానండి సొద్ద పిండిని. అది బాగా పల్చ బాగా మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా మీడియం సైజులో అనేది మనం కొంచెం బరక్గానే గ్రైండ్ చేయించుకోవాలండి. ఎందుకంటే మెత్తగా వస్తే అవి బూరెలు అనేవి పొంగవు, టేస్ట్ అనేది అంత బాగోదు. అందువల్ల ఇందులోకి నేను టూ కప్స్ బెల్లాన్ని తీసుకున్నానండి. ఈ టూ కప్స్ని నేను ఆల్రెడీ హీట్ చేసుకున్న వాటర్లో వేసి మెల్ట్ చేస్తున్నాను. ఈ టూ కప్స్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి ఆ వాటర్లో. అది బాగా మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇది మెల్ట్ అయ్యేలోగా నేను ఆల్రెడీ పిండి అనేది తీసుకున్నాను కదండి. ఆ పిండిలో ఒక వన్ బౌలు కొబ్బరి తురుము అనేది యాడ్ చేస్తున్నాను అందులో నేను. చూసారు కండి, ఆ వన్ కప్ కొబ్బరి కోకోనట్, అది డ్రై కోకోనట్ని తీసుకున్నాను. ఆ కోకోనట్ని దీంట్లో యాడ్ చేస్తున్నానండి. ఇది మొత్తం అందులోనే వన్ టేబుల్ స్పూను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే అది టేస్ట్ మనం ఎంత షుగరు లేకపోతే బెల్లం వేసినా టేస్ట్ అనేది మనకు తెలియాలంటే సాల్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి. అది యాడ్ చేసేసానండి. ఇది మొత్తం మిక్స్ చేస్తున్నాను. పిండిలో మొత్తం కొబ్బరి తురుము సాల్ట్ అనేది కలిసేంత వరకు మిక్స్ చేసుకునే లోపు మన బెల్లం అనేది మెల్ట్ అయిపోతుంది. దా అందులో మూడు యాలకులు తీసుకునేసేసి అవి మెత్తగా దంచుతున్నాను ఫ్లేవర్ కోసం అండి. ఈ ఫ్లేవర్ వేస్తే కొంచెం స్వీట్లలో బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది ఈ యాలకులు యాడ్ చేయడం వల్ల. అవి మా మొత్తం బెల్లం పాకంలో కలుపుతున్నాను. మొత్తం కరిగిన బెల్లంలో చూసారు కండి, ఇలా ఉంది. ఈ లిక్విడ్ని మనము ఆల్రెడీ కలిపెట్టుకున్న కొబ్బరి తురుము సజ్జ పిండి ఉంది కదండి, దాంట్లో కలుపు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారు కానీ నేను అది మనం కరిగించిన బెల్లాన్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ మీకు సరిపోకపోతే నార్మల్ వాటర్ అయినా కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి ఈ పిండిలో. సొద్దలు అందులో బెల్లము కొబ్బరి వేయడం వల్ల దీంట్లో ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఐరన్ ఐరన్ అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ మంచిది ఐరన్. చూసారు కానీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకోవాలండి.
అలా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఆ మిక్స్ చేసుకున్న వాటిని నేను ముందుగా ఆయిల్ కళాయిలో పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు దీన్ని గారెల్లాగా మనము ప్రెస్ చేసుకోవాలి. దాన్ని ముద్దలా తీసుకునేసేసి మనం గారెలు అయితే ఎలా చేస్తామో అలా విధ ఆ విధంగా గారెల్లాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టానండి నేను. చూసారు కానీ ఆయిల్ హీట్ అయింది, దాంట్లో వేసేసాను. ఇలా రిమైనింగ్ పిండిని ఇంకా కొన్ని తీసుకొని యాడ్ చే దీని ఆయిల్లో వేసేస్తానండి. అలా పిండిని ప్రెస్ చేసుకుంటూ పల్ మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా చేసుకోవాలండి. పల్చగా చేస్తే చెక్కల్లాగా వస్తాయి, మరి మందగా చేస్తే లోపల పిండి అనేది పచ్చిగా అలాగే ఉండిపోతుంది కదండి, కాలదు. అందువల్ల టూ సైడ్స్ అనేది కాల్చుకోవాలండి మనము. తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే మరీ ఎక్కువ కా వేగితే చేదు అనేది వచ్చేస్తుంది, టేస్ట్ అనేది అంత బాగోదు. చూసారు కండి, అలా కాల్చుకోవాలి. అలా కాలిన వెంటనే తీసి పక్కన పెట్టేసుకోవాలి. రిమైనింగ్ కూడా అంతే యాజ్ it is అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. రిమైనింగ్ పిండి అనేది ఉంది కదండి, ఆ పిండిని కూడా సేమ్ ఇలాగే చేసేసుకుని మొత్తం పిండిని వేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ అండ్ హెల్దీ Sajja Boorelu రెడీ అయిపోతాయి. మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ, అంటే మనకు గట్టి పడిపోద్ది కదా పిండి అండి, అందువల్ల కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని తడితే ఈక్వల్గా వస్తుంది, స్ప్రెడ్ అవుతుంది పిండి అనేది. అంతే అండి. చూసారు కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.